నమస్కారం. నేను doctor CS Rayudu, retired professor from SK university, Anantapur. ఈరోజు నేను మౌనము అన్నటువంటి విషయం పైన కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. మనమంతా సాధకులము సాధన చేస్తూ ఉన్నాం. ఇందులో మన ప్రారంభం ఎలా అవుతుందంటే కూర్చోవడము, తర్వాత కళ్ళు మూసుకోవడము, తర్వాత మౌనంగా ఉండడము, ఈ పాటిస్తూ మనం ధ్యానాన్ని ప్రారంభం చేస్తాం. ఇందులో మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే మౌనం అంటే ఏంటి, మౌనం ఎలా చేయాలి, మనం కేవలం కళ్ళు మూసుకొని కూర్చున్నంత మాత్రమే మౌనం అవుతుందా అని శాస్త్ర ప్రమాణంగా పూర్వం చేసేటువంటి యోగుల యొక్క సాధనలు ఏంటి, ప్రమాణాలు ఎలా ఉన్నాయి, యోగశాస్త్రాలు ఏం చెప్తున్నాయి అనేటువంటి విషయాలు కొన్ని మీతో నేను చెప్తాను. మౌనం అంటే సాధారణంగా మనం అర్థం చేసుకునేది ఏంటంటే కళ్ళు మూసుకొని కూర్చోవడం అని. కానీ కళ్ళు మూసుకొని కూర్చోవడం కేవలం మౌనం కాదు. ఇది భౌతికం, ఇది బాహ్యానికి సంబంధించింది. బాహ్యంగా మనం మౌనంగా కూర్చున్నామని కనిపిస్తుంది. కానీ మౌనం అన్నది అంతరమైనది. అంతరంగంగా మనకు మౌనం సాధించాలి. అంటే ఇది ఎట్లా అంతరంగికంగా మౌనం ఎలా సాధ్యమవుతుంది అంటే మనము మొదలు ఈ మౌనం అంటే ఏంటి, శాస్త్రాలు ఏం చెప్పబడి ఉంది అని మనం తెలుసుకోవాలి. మౌనం అంటే జ్ఞానము అని అర్థం, లేదా పాండిత్యము అని అర్థం. అంటే జ్ఞానం బలపడిన తర్వాత, పాండిత్యం బలపడిన తర్వాత మౌనం ప్రారంభమవుతుంది. అంటే మనం ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటాం, అప్పుడు మౌనంలోకి వెళ్ళిపోతాం. కానీ అది మౌనం కాదు. దాని ముందు మన బ్యాక్గ్రౌండ్ జ్ఞాన సంపాదనలో ఉండాలి. జ్ఞానం పూర్తిగా పరిపక్వం కావాలి, బలపడాలి, పరాకాష్ఠకు చేరాలి. తర్వాత మౌనం ప్రారంభమవుతుంది. అంటే జ్ఞానము పాండిత్యము ప్రధానమైనట్టు అనమాట మౌనంలో. అందుకే మనకు జ్ఞానాన్ని చాలా రకాలుగా విభజన చేశారు. అజ్ఞానము, అవివేకము, మూఢత్వము, విజ్ఞానము, పరిజ్ఞానము, జ్ఞేయం అని ఇన్ని రకాలుగా ఉంటాయి. మనం జ్ఞేయం అన్నటువంటి స్థితికి చేరాలి. జ్ఞేయం అన్నటువంటి స్థితికి చేరిన తర్వాత మౌనం ప్రారంభమవుతుంది. అందుకే మనకు శాస్త్రంలో చెప్పబడింది జ్ఞానానాం జ్ఞానముత్తమం అని చెప్పబడింది. అంటే జ్ఞానం ముందు ప్రధానమైంది. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం అని చెప్పబడి ఉంది. జ్ఞానమే మన జ్ఞేయం అన్నమాట. చేరవలసినటువంటి టార్గెట్ జ్ఞేయం. అందుకే తత్వజ్ఞానార్థ దర్శనం, మనం ఏ ఆత్మసాక్షాత్కారం పొందాలనుకున్నామో మౌనం ద్వారా, దాన్ని మనకు జ్ఞేయం ద్వారానే వీలవుతుంది. జ్ఞేయం అంటే ఆత్మ లేదా పరమాత్మ యొక్క జ్ఞానం మనం ముందర ఉంచుకొని మనం సాధనకు దిగాలి.
అదే మనకు దీన్ని ఏమైనా ప్రార్థన చెప్తామంటే జ్ఞాన సహితమైనటువంటి మౌనము. ఇది అంతరంలో జరుగుతుంది. అంటే మౌనం అన్నది అపూర్వం అన్నమాట. అపూర్వం అంటే ఒక పదార్థం ఇంకో పదార్థం నుంచి ఉత్పత్తి కావడాన్ని అపూర్వం అంటాం. ఇక్కడ అపూర్వం అంటే ఏంటంటే మౌనం పుడుతుందన్నమాట, ఉద్భవిస్తుంది. దీనికి మూలం ఏంటంటే జ్ఞానం. దాన్ని మనం అపూర్వం అంటాం. ఒక పదార్థం నుంచి ఇంకో పదార్థం అంటే జ్ఞానం మూలం ఉంటుంది, దాని నుంచి ఉద్భవించేదే మౌనం. అంటే ముందుగానే మనమంతా చదివి శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు, ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంతా సంపాదించిన తర్వాత ఆటోమేటిక్గా మనకు మౌనం ప్రారంభమవుతుంది. జ్ఞానం లేకుండా ఒట్టిగా మౌనం కూర్చోవడం మనకు అది ఒక గుడ్డి సాధన అవుతుంది, ఓ జడస్థితి. జడంలో మనం ధ్యానం చేయకూడదు, సూక్ష్మంలో చేయాలి, చైతన్యంలో చేయాలి. ఆ చైతన్యమే ఆత్మజ్ఞానము. కాబట్టి అపూర్వం అన్నటువంటి స్థితిలో మనకు మౌనం ఉద్భవిస్తుంది, జ్ఞానం నుంచి మౌనము ఉద్భవిస్తుంది అన్నమాట. కాబట్టి మొట్టమొదట మనకి డైరెక్ట్గా తక్షణం ఉన్నట్లుండి కూర్చుంటే మౌనం జరగదు, మౌనం రాదు. అమౌనంతో మౌనం ప్రారంభమవుతుంది. కాబట్టి అమౌనం అంటే ఏంటో మొదలు తెలుసుకోవాలి. అమౌనము అంటే శ్రవణము మననము. శ్రవణము మననము అంటే నిధిధ్యాసంలో 5 భాగాలు ఉంటాయి, 5 దశలు ఉంటాయి. ఆ 5 దశలో ఈ శ్రవణము మననం అనేది 2 భాగాలు. మొట్టమొదటి భాగం వచ్చేసి పఠనము. శాస్త్రాలు గ్రంథాలన్నీ పఠించాలి, ముందు జ్ఞానాన్ని తెలుసుకోవాలి, శరీర తత్వాన్ని తెలుసుకోవాలి, యోగశాస్త్రాలు తెలుసుకోవాలి, తర్వాత శాంఖాయోగం గురించి, శరీర అంతర భాగాల గురించి తెలుసుకోవాలి. ఈ జ్ఞానం అంతా తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మనము శ్రవణానికి పోతాం. శ్రవణం అంటే వినటం, అంటే వేదార్థాలు, శాస్త్రంలో ఉన్నటువంటి అర్థాలు, ఆ పదాలకు అర్థాలు, భావాలు, దాని నిగూఢ భావాలు, సూక్ష్మ భావాలు, ఇవన్నీ గురువుల దగ్గరికి వెళ్ళి గురువుల ద్వారా దాని యొక్క భావాలు, సూక్ష్మ జ్ఞానాలు అర్థం చేసుకోవాలి. దాన్ని మనము శ్రవణము అంటాం. శ్రవణం అంటే గురువుల దగ్గర నుంచి వినేటువంటి వ్యవస్థ. ఈ శ్రవణం అయిపోయిన తర్వాత మననంకు పోతాం. మననం అంటే విచారణ, చింతన, ఆలోచన వ్యవస్థ అన్నమాట. ఏ జ్ఞానమైతే మనం సంపాదించామో పఠనం నుంచి, ఏ శ్రోత అయితే మనము విన్నామో గురువుల దగ్గర నుంచి, ఈ జ్ఞానాన్ని, ఆ జ్ఞానమే ఆత్మజ్ఞానం లేదా బ్రహ్మజ్ఞానం. ఆ జ్ఞానాన్ని మననం చేసుకుంటూ పోవాలి, చింతన చేసుకుంటూ పోవాలి. ధ్యానం అంటే మననము చింతనే, ఇందులో చేసేది ఏమి ఉండదు. మనం ధ్యానం చేస్తున్నాం అనుకుంటున్నాం, చేసేది ఏమి ఉండదు. అంత జ్ఞానంలో జరుగుతుంది ధ్యానం అంతా. అది జ్ఞానసహితమైనటువంటి సాధన ధ్యానం. కాబట్టి ఈ నిధిధ్యాసంలో ఈ శ్రవణము మననం అనే రెండు ప్రధానటువంటి అంశాలు. శ్రవణం చేయాలి, దాన్ని మననం చేయాలి. అందుకే మనకు మౌనం చ అని చెప్పబడింది అనమాట. మౌనం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆత్మసాక్షాత్కారం పొందనీకి.
ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశము అంతర్ముఖమైంది. అంతర్ముఖం ఎందుకు? ఆత్మను గురించి తెలుసుకోవడం, ఆత్మానుభూతి పొందడం, ఆత్మ సాక్షాత్కరింపజేసుకోవడం. దీనికి మనకు మొదటి రెండు స్టెప్స్ ఏమంటే పఠనము, పఠనంగా శ్రవణము, శ్రవణం వెనక మననము. ఈ మననమే ధ్యానంలో ప్రధానంగా జరుగుతూ ఉంటుంది. ధ్యానంలో జరిగేటువంటి ప్రొసీజర్ విధానం మననమే, చింతనే, ఆలోచనే. దేని గురించి ఆ మననము చింతన అంటే ఆత్మ గురించి. ధ్యానం అన్నది అంతర్ముఖమైంది. శరీరం లోపల ఉన్నటువంటి వస్తువు మనకి ఆత్మనే. ఆ ఆత్మానుభూతి, ఆ ఆత్మానందం పొందాలంటే మనం ఎప్పుడు ఆ ఆత్మ యొక్క మననము, చింతన, ఆలోచనలో ఉండాలి. దానిపైన మన ఏకాగ్రత కలిగి ఉండాలి. కాబట్టి నిధిధ్యాసములు అంటారు. ఎట్లా మనం ఈ ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే నిధిధ్యాసములు. ఈ నిధిధ్యాసంలో 5 రకాల సాధనలు అయితే 5 స్థితులు ఉంటాయి. ఒకటి పఠనము, రెండోది శ్రవణము, మూడోది మననము, నాలుగోది అనుసంధించుట. సంధించాలి అంటే మనకు ఏవైతే ఆత్మజ్ఞానం పొందామో, మననం చేస్తున్నామో అది మనస్సులో లయం కావాలి, మనస్సులో సంధించాలి, అనుసంధానం చేయాలి. ఈ అనుసంధానం అయిన తర్వాత నెక్స్ట్ ఐక్యం, కలయిక పోతుందన్నమాట. అంటే మనసు ఆత్మ రెండు కలయిక, లేదంటే మనసు నుండి ఆత్మజ్ఞానం నిండి పెట్టాలి. అప్పుడు మనస్సు ఉండదు, మనస్సు ఆత్మ రెండు కలిసిపోతుంది. మనస్సు అంతా ఆత్మజ్ఞానంతో నిండిపోతే ఇంకా మనస్సు ఉండదు, మనస్సు నశించిపోయి ఉంటుంది. మనసు నశించిపోయిన స్థితికి మనకు శరీరంలో ఉండేది ఒకటే ఒక వస్తువు, ఆత్మ, అదొకటే నిలిచిపోతుంది అనమాట. దాన్ని మనము లాస్ట్ స్టెప్లో ఏమంటామంటే జీవ బ్రహ్మైక్య రాజయోగము అంటాం. శివైక్యము, జీవేశ్వరుల కలయిక అంటాం. అంటే మనస్సు ఆత్మ కలిసిపోవాలి, జీవాత్మ పరమాత్మ రెండు కలిసిపోతాయి అన్నమాట ఆ దశలో. అందుకే దీన్ని మనము నిధిధ్యాసములు అంటాం. ఈ 5 స్టెప్స్ ఉంటాయి. ఈ 5 స్టెప్స్లో మౌనం చేయడానికి మనకు శ్రవణము మనము చాలు, మిగతా ముందు తర్వాత ఉంటాయన్నమాట ఆ స్టెప్స్. తర్వాత పాటించుకుంటూ పోవచ్చు. మౌనానికి మనం మొదలు పోవాలంటే జ్ఞానం ఉండాలి, ఆత్మజ్ఞానం ఉండాలి. దీన్ని మననం చేసుకుంటూ కూర్చోవాలి ధ్యానంలో. ఏ వస్తువు కానీ పదార్థం కానీ వాటిపైన మనము ఏకాగ్రత ఉంచరాదు. అదే ధారణ అంటే. ధారణ అంటే ఒక వస్తువు పైన కేంద్రీకరించడం. ఏ వస్తువు? బాహ్య వస్తువా, అంతర్వస్తువా? బాహ్యమైతే పటమా, ఒక విగ్రహమా, ఒక గుడినా, గురువా, ఏది? బాహ్యమున ధారణ అనేది జరగదు. ధారణ అన్నది ధ్యానంలో కేవలం శరీరం లోపలే జరుగుతుంది కానీ బయట జరగదు. కాబట్టి మనము ఈ 4 స్టెప్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే మనకు మౌనము కుదురుతుంది, లేకపోతే మౌనం కుదరదు. జ్ఞానం బేస్, దానిపైననే మనకు మౌనం ప్రారంభమవుతుంది.
ఈ యొక్క నిధిధ్యాసాల్ని మనము ఇంకొక అర్థంలో కూడా చెప్పుకుంటాం అనమాట. దీన్ని మనం ఆధ్యాత్మికం అంటాం. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మతము మత కార్యక్రమాలు వేరు, ఆధ్యాత్మికము వేరు. మత కార్యక్రమం కర్మలకు సంబంధించింది, ఆధ్యాత్మికం అంటే కేవలం ఆత్మకు సంబంధించింది. ఆ అంటే ఆత్మ, ఆ అంటే నువ్వు నేను, ఆత్మ అంటే పరమాత్మ అని. ఆ పరమాత్మలో ఐక్యం కావడానికి ఈ మౌనస్థితి మనకు ఉపయోగపడుతుంది. ఆత్మ పరమాత్మ రెండు కలిసిపోయేటువంటి స్థితి, దాన్ని మనం ఆధ్యాత్మికం అంటాం. మనకు కావాల్సింది ఆధ్యాత్మికమే కానీ మతం కాదు. మతం మత కార్యక్రమాలు వచ్చేసి శరీరం బయట జరుగుతూ ఉంటాయి, అది లౌకికమైంది, భౌతికమైంది. మౌనం కూడా బాహ్యం కాకూడదు, భౌతికము కాకూడదు, అంతరమే కావాలి. అందుకని ఈ మౌనం అనేటువంటి స్థితి ఆధ్యాత్మికవేత్తలకు, ఆత్మసాధకులకు మాత్రమే ఈ రహస్యం తెలుసు. మనం చేసేటువంటి కేవలము బాహ్య కార్యక్రములే, కర్మకాండలే, అయిన మత సంబంధమైనటివి. మౌనం అనేది ఆధ్యాత్మికవేత్తలకి, ఆత్మసాధన చేసే వాళ్ళకి ఇది సాధ్యం. అందుకని దీన్ని, ఈ నిధిధ్యాసాన్ని మనం ఆధ్యాత్మికము అంటాం. ధ్యానం చేసేవాళ్ళు ఆధ్యాత్మిక చింతాపరులే, ఆధ్యాత్మిక రంగంలోనే ఉండాలి. వీళ్ళకి మతరంగంతో సంబంధం లేదు, బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు, బాహ్య శరీరంతో సంబంధం లేదు, అంతర్ముఖంగానే ఉండాలి. మౌనం కూడా అంతరంగానే ఉండాలి. కాబట్టి ఈ మౌనం అనేటువంటి పదానికి రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి వాక్కు, రెండు మనస్సు. వాక్ అంటే నోరు, శబ్దాలు చేస్తుంటాం, మాట్లాడుతుంటాం. కాబట్టి ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం ఎలాగో నోరు ముడుచుకుంటాం, ఏమి శబ్దాలు రాని మాట్లాడడం, అది బాగానే ఉంది. మన మౌనం కావాల్సింది ఏంటంటే మనస్సులో. మనస్సు కూడా మౌనం ఉంటుంది, మనస్సు కూడా మాట్లాడుతుంది. యోగులు మనస్సుతో కూడా మాట్లాడతారు. మనం కూడా అప్పుడప్పుడు మనసుతో మాట్లాడుతుంటాము ఇంటర్నల్గా. ఆ థాట్స్ కూడా మనలో ఉండకూడదు. కాబట్టి వాక్కు అనేది ఉండకూడదు, తర్వాత మనస్సు కూడా మాట్లాడకూడదు. మనస్సు కూడా మౌనం మనమే కల్పించాలి. మౌనం పని మౌనము, మనస్సు పని మనస్సు అంటే ధ్యానం కుదరదు. కాబట్టి మనస్సు కూడా మాట్లాడకుండా చేయాలి. అదే మాదిరి ఫిజికల్గా, భౌతికంగా నోరు కూడా మాట్లాడకూడదు. ఈ రెండు ఎసెన్షియల్ మౌనంలో. మూడవది వచ్చేసి ఏది మనం వినకూడదు. చెవులుంటాయి, శబ్దాలు వినిపిస్తుంటాయి, మనకు అనవసరం దాంతో. అంటి అంటనట్లు అంటాం చూసావా, అట్లా అంటి అంటనట్టు ఉంటాయి. మన చుట్టూ శబ్దాలు ఉంటాయి, ఏదో ఒక శబ్దాలు వస్తూనే ఉంటాయి, ఇంటి వంటి బయటి శబ్దాలు వస్తూ ఉంటాయి. కానీ అవి మనం విని విననట్లు, దట్స్ సంబంధం లేకుండా ఉండాలి. అది కరెక్ట్ మౌనస్థితి. ఆ మౌనస్థితి చేరడానికే మనము ఈ మూడింటిని సాధించాలి.
కాబట్టి మనస్సు మాట్లాడకూడదు, నోరు మాట్లాడకూడదు, చెవులతో సంబంధం లేదు. ఈ మూడింటిని కంట్రోల్ చేసి ఒక స్థితికి వచ్చిన వాడే మౌనంలో ఉన్నట్లు లెక్క. మౌనం స్తుతి అని చెప్తాయి. స్తుతించుట అంటే మనము స్తోత్రాలు స్తుతి చేస్తుంటాం. 56, 108, 1008 అని రకరకాల మంత్రాలు, తంత్రాలు, శబ్దాలతో కూడినటువంటి స్తోత్రాలు వలిస్తుంటాం, స్తుతి చేస్తుంటాం. మౌని, మౌనం పాటించేవాడు లేదా ధ్యానం చేసేవాడు ఈ స్తుతి అన్నది ఉన్నది. మౌనమే స్తుతి. ఎవరిని గురించి స్తుతించాలి అనే ప్రశ్న వస్తుంది. ఎవరిని, ఏ దేవుని గురించి స్తుతించాలి? ఈరోజు అనేక మంది దేవతలు, అనేక మంది దేవతలకు ఎన్నెన్నో స్తోత్రాలన్నీ ఉన్నాయి. వాటిని స్తుతించాలా? మరి ప్రమాణం ఏంటి, శాస్త్రం ఏంటి, యోగులు ఏం చెప్తున్నారు? దీనికి స్తుతి అంటే శబ్దాలు ఏవి ఉండకూడదు, నోటితో ఏవి ఉచ్చరించకూడదు, మంత్రము, తంత్రము, యజ్ఞము ఇవన్నీ ఏమి ఉండరాదు. మరి ఎవరిని గురించి మనము చింతన చేయాలంటే ఈ సృష్టికి సంబంధించినటువంటి దేవుడు ఎవరు? ఆత్మతత్వం. ఈ ఆత్మనే సృష్టికి ఆది మధ్య అంతరు, సృష్టి స్థితిలయకారుడు. అంటే ఇంకా కారణకార్య ఉపాధులు కలవాడు, వ్యాపకాలు ఉన్నవాడు, అనువైనవాడు, నివిడీకృతమైన వాడు, ప్రతి అణువులో నిండి ఉంటాడు అనమాట పరమాత్ముడు. ఈ సృష్టిని నియమించినవాడు, సృష్టిని రక్షించేవాడు. చూసారా? అది అనువైనవాడు, అనూహ్యమైన వాడు, అంటే అజ్ఞానాంధకారములకు అవతలివాడు. ఇంకా చెప్పాలంటే సూర్య తేజస్సు కలవాడు. ఈ లక్షణాలు ఎవరికి ఉంటాయి? ఒక ఆత్మకు మాత్రమే ఉంటాయి, లేదా పరబ్రహ్మ. బ్రహ్మ, పరబ్రహ్మ, ఆత్మ రెండో ఒకటే. ఈ లక్షణాలు ఎవరికి ఉంటాయి? ఒక ఆత్మకు ఉంటాయి. కాబట్టి ఆ ఆత్మని మనం స్తుతించాలి. స్తుతించడం అంటే మౌనంగా ఉండాలి, అంటే ఆత్మ గురించి మననము చింతన చేసుకుంటూ ఉండాలి. అది స్తుతి, మౌనం స్తుతి అని మన శాస్త్రాలు చెప్పేది. కాబట్టి మంత్రాలు కానీ శబ్దాలు కానీ వీటితో మనకు మౌనంలో ఉన్న ధ్యానికి సంబంధం లేదు. అదే మరి ఇంకా ఏం చేస్తుందంటే మౌనం శాంతి. మౌనంగా ఉండడమే శాంతి. ఎందుకంటే ఆత్మ పరమాత్ముడు శాంతస్వరూపుడు. అటువంటి శాంత స్వరూపుడైన భగవంతుని పొందడానికి ముందు మనం శాంతంగా ఉండాలి. శాంతం కొరకు ధ్యానం చేసేది కాదు, మనం శాంతంగా ఉండి తర్వాత మనం పరమాత్మని పొందాలి. కాబట్టి మౌనం శాంతి, పరమాత్ముడు శాంత స్వరూపుడు. పరమాత్మ 5 లక్షణాలు ఉంటాయి. నిష్కలము, నిష్క్రియము, శాంతము, నిరంజనము, నిరవధికము. ఈ 5 పరమాత్మ ఉన్నటువంటి లక్షణాలు. ఇందులో ఒకటి శాంతం. కాబట్టి నీకు శాంతం ఎప్పుడు కుదురుతుందంటే మౌనం ఉన్నప్పుడే శాంతి మీకు లభిస్తుంది.
ఇంకొక రంగానికి సెకండ్ పాయింట్కి వస్తే ముని అంటాం. ఈ ముని అంటే ఎవరు? ఈ మౌనం అనేటువంటి శబ్దం నుంచి వచ్చిందే మౌని, మౌనం నుంచే ముని వచ్చింది. ముని అంటే ఎవరు? మననం చేయువాడు అని. ఎవరు మననం చేస్తుంటారో ఆత్మను అట్టివాడు ముని. మననశీలుడు అంటే ఎప్పుడూ మనన చింతలో కాలం గడుపుతూ ఉంటాడు, ఆత్మచింతలో ఆత్మ ఆలోచనలో కాలం గడుపుతూ ఉంటాడు. అట్టి వ్యక్తి మౌనశీలుడు అని పేరు. అంటే పాండిత్యార్థంలో చెప్పబడింది, జ్ఞానార్థంలో చెప్పబడింది అనమాట. కాబట్టి ఎవరైతే మౌని కావాలా ముని కావాలని అనుకుంటారో ఫస్ట్ క్వాలిఫికేషన్ అతని దగ్గర ఉన్న మొదటి గుణం ఏంటంటే జ్ఞానం. జ్ఞానంతోనే మొదలవుతుంది. అందుకే మన గీతలో చూడండి, కృష్ణుడు చెప్తాడు జ్ఞానివాన్ అంటాడు అర్జున్తో. ముందు జ్ఞానివి కా, యోగివాన్ తర్వాత యోగి కా. కాబట్టి ధ్యానం కానీ యోగం కానీ మనం చేయాలనుకుంటే ప్రారంభ దశలోనే ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ ఎవరంటే వాళ్ళు ధ్యానం చేసేది కాదు. దాని వెనక కొన్ని గుణాలు ఉంటాయి, కొన్ని లక్షణాలు ఉంటాయి, కొన్ని అర్హతలు ఉంటాయి. ధ్యాని ఆ అర్హతలను సంపాదించాలి, తర్వాతనే ధ్యానం కుదురుతుంది. కాబట్టి మనం ముందు జ్ఞానము, తర్వాత ధ్యానం. 75% ఆఫ్ లైఫ్ అంతా మనకు జ్ఞానంలోనే సరిపోతుంది. ధ్యానం ఒట్టి కొద్ది భాగమే. అందుకే ఈ మౌనం అనేటువంటి శబ్దానికి బ్రహ్మచారి లేకపోతే బ్రహ్మచారి ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమం యొక్క అర్థంతో కూడా చెప్పబడింది. బ్రహ్మచారి ఆశ్రమం అనేటువంటి మీనింగ్ కూడా ఈ పదానికి ఉంది. ఎందుకంటే బ్రహ్మచారి జీవితంలో ఎక్కువ భాగం చిన్నతనప్పటి నుంచి ఎప్పుడు బ్రహ్మచారి అయ్యాడో, సన్యాసి అయ్యాడో అప్పటి నుంచి జీవితంలో ఎక్కువ కాలము ఆ వ్యక్తి జ్ఞానానికి గడపాలి, జ్ఞాన సంపాదనకి దిగుతాడు. వాటి వారు ధ్యానం చేసేది ఎప్పుడు 40 ఏళ్ళకో 50 ఏళ్ళకో వాళ్ళకు ధ్యానం కుదిరేది. ఆ మిగతా లైఫ్ అంతా జ్ఞానార్జనలోనే జరిగిపోతుంది అన్నమాట. కాబట్టి సన్యాసి, బ్రహ్మచారి ఈ ఆశ్రమాలలో ఉంటారు కాబట్టి వాటి యొక్క ప్రధాన డ్యూటీ, కర్తవ్యం అంటే జ్ఞానార్జన. పటాలు గ్రంథాలు చదవాలి, వేదార్థాలు తెలుసుకోవాలి, ఆత్మ యొక్క అర్థాలు తెలుసుకోవాలి, వేదంలో ఉన్నటువంటి పదాల యొక్క అర్థాలు ఏంటో, మీనింగ్లు ఏంటో తెలుసుకోవాలి. ధ్యానంలో సాధించేది ఏమిటి, దేవుడు ఎవరు, ఎక్కడున్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, మనం ఎలా సాధించాలి, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అన్నటువంటి రహస్య జ్ఞానాలన్నీ మనం మొదలు గురువు దగ్గర నుంచి సంపాదించుకోవాలి. ఆశ్రమాలలో పఠనం దగ్గర నుంచి. దీనికి లైఫ్లో మనకు 75% ఆఫ్ టైం జ్ఞానార్జనకే సరిపోతుంది. ధ్యానం అనేది లేటెస్ట్ స్టేజ్లో ఎప్పుడో ఒక కాలు భాగమే లైఫ్లో ధ్యానము అన్నది. ధ్యానం అనేది ఇప్పుడు కూర్చొని చేసేది కాదు. ఇప్పుడు కూర్చొని కళ్ళు మూసుకొని చేయడము జడస్థితి. ధ్యానం జడస్థితిలో జరగదు, సూక్ష్మస్థితిలో జరుగుతుంది, చైతన్య స్థితిలో జరుగుతుంది. ఆ చైతన్యమే ఆత్మ, అదే ఆత్మజ్ఞానం. ఆ ఆత్మజ్ఞానంలో మనం సాధించుకోవాలి. అందుకే చూడండి, మునుల్లో వ్యాసుడు ఉన్నాడు. వ్యాసుడు జ్ఞాని, ఆయన ముని.
కాబట్టి కృష్ణుడే వ్యాసుడు. కాబట్టి ఎవరి దగ్గర జ్ఞానం ఎక్కువ ఉంటుందో ఆ జ్ఞాని భగవంతుతో సమానం. కృష్ణుడు చెప్తాడు, ఎవరు జ్ఞానం ఆ జ్ఞాని నేనే అంటాడు. అంటే భగవంతుడికి భక్తులు 4 రకాలుగా ఉంటారు: అర్ధి, అర్ధార్థి, జిజ్ఞాసువు, జ్ఞాని. కాబట్టి ఏ వ్యక్తి అయితే జ్ఞాని అవుతాడో ఆ జ్ఞాని నేనే అన్నాడు కృష్ణుడు. కాబట్టి ఆ జ్ఞానార్జనే ప్రధానమైంది. జ్ఞానంతోనే మనకు మోక్షం కూడా. జ్ఞానదేవాత్తు కైవల్యం, మన మోక్షం రావాలని కూడా జ్ఞానమే. జ్ఞానం లేదు ఏది జరగదు. అదే ఆత్మజ్ఞానం, అదే ప్రధానమైన జీవితంలో. మత సంబంధమైన కార్యక్రమాలు కాదు, వాటితో ఎవరికి మోక్షం లభించదు. ఒక ఆత్మ, ఆత్మజ్ఞానం, జీవాత్మ పరమాత్మ. ఈ జీవాత్మ పరమాత్మ ఐక్యమే చివరికి మనకు మోక్షానికి తీసుకెళ్తుంది. ప్రత్యక్ష ఫలం జ్ఞానం, మోక్ష ఫలం జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానం ద్వారా మనము వీటిని సాధించాలి. కాబట్టి ఈ మౌనం అనేది ఎంతకాలం ఉంటుంది? మనం ఎంతసేపు కూర్చోాలి ఒక మౌనం అంటే? దాన్ని మనము మౌన కాలము అంటాం. ఎంతసేపు కూర్చుంటే మౌనం? గంట కూర్చొని 2 గంటలు కూర్చోండి, అదెంత జ్ఞానము మౌనంలో కూర్చున్నట్లు కాదు. ఆ 1 అవర్ 2 అవర్స్ మనం మౌనంలో కూర్చుంటే దాంట్లో 1 మినిట్ లేదా కొన్ని సెకండ్స్ మనం మౌనం కుదిరినట్లయితే, అంతర్మౌనం కుదిరినట్లయితే, మనస్సుకు మాట లేకుండా ఉన్నట్లయితే మన మౌనంలో ఉన్నట్లు. అంత డీప్గా ఉంటుంది అన్నమాట సబ్జెక్ట్. కళ్ళు భౌతికం, ఎంతసేపు మూసుకున్నా మనకి ఇబ్బంది లేదు, దాంతో ఏం జరగదు. మనస్సుకు మౌనం ఉండాలి, శబ్దాలు చెవులు కంప్లీట్గా మూసిపోయి ఉండాలి, వాక్కు ఉండకూడదు, మనస్సు పనిచేయకూడదు, అన్నీ నశించిపోయి ఉండాలి. కేవలం నీ మననము చింతన ఆత్మపైనే కేంద్రీకరించి ఉండాలి. అటువంటి కేంద్రీకరణ నిరంతరం కొనసాగాలి. దీన్నే మనము అతిమౌనము అంటాం. అతిమౌనం అంటే నిరంతరం మౌనం కొనసాగాలి. అంటే నిరంతరం నీకు మనస్సు మాట్లాడకూడదు, నిరంతరం ఎడతెగకుండా లాంగ్ పీరియడ్ నువ్వు మౌనంగా ఉండాలి. అట్లా ఉండినప్పుడే దాన్ని మౌనము అంటారు, దాన్ని అతి మౌనము అంటారు, దాన్ని మౌన కాలము అంటారు. అంటే సమాధి ఉండేటువంటి యోగికి ఎట్లా సమాధి కుదురుతుందో ఆ మాదిరి మౌనం కూడా, దానికి కూడా లెక్కలు ఉన్నాయి. అంటే ఎన్ని సెకండ్స్, ఎన్ని నిమిషాలు నువ్వు మనస్సును ఆత్మయందు లయం చేసి ఉన్నావు, అది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. మనసు ఆత్మను లయం చేసి ఉండాలి. నువ్వు మౌనంలో ఉన్నప్పుడు మనసు సపరేట్గా పనిచేయకూడదు. మనసు శరీరం వదిలి బయట ఎక్కడో బయట ప్రపంచంలో విహరించకూడదు. శరీరం లోపలే ఉండాలి, ఆత్మ దగ్గరే ఉండాలి, ఆత్మ క్షేత్రం దగ్గర దగ్గర అంచుల దగ్గర ఉండాలి. అప్పుడే మనకు మౌనము కుదిరేది. కాబట్టి మౌనకాలం ఎప్పుడంటే ఒక 12 సెకండ్లు నువ్వు మనస్సును ఆత్మజ్ఞానంతో నిండి ఉండినట్లయితే, పూర్తిగా ఆత్మజ్ఞానంతో ఉండినట్లయితే అది ఒక ధారణతో సమానం. ఇటువంటి 12 ధారణలు ఎన్ని కలిపితే 12 కలిపితే ఒక ధారణ అవుతుంది. 12 ధారణలు ఒక ధ్యానం అవుతుంది. 12 ధ్యానాలు ఒక సమాధి అవుతుంది. ఈ మౌన స్థితి నుంచి మనం సమాధి స్థితికి వెళ్ళాలి. కాబట్టి దీనికి లెక్కలు కూడా ఉన్నాయి. ఆ లెక్కల ప్రకారం ఎన్ని నిమిషాలు ఎంతసేపు నువ్వు మౌనంగా ఉండాలి. దగ్గర దగ్గర ఈ యొక్క లెక్క చూసుకుంటే 30-32 మినిట్స్ అవుతుంది. ఆ 32 మినిట్స్ ఒక మౌనము అంటారు. ఇట్లా ఎన్ని మౌనములు ఉంటున్నావు నువ్వు రోజు, ఎన్ని అర్ధగంటలు ఉంటున్నావు, అది బేసిక్ లెక్క. ఎంతసేపు మనం మౌనంలో ఉన్నాం, ధ్యానంలో ఉన్నాం అంటే నువ్వు ఎన్ని సెకండ్లు ఉన్నావు. సెకండ్లలో మౌనం కుదిరితే మనం చాలా గొప్ప సాధన చేసినట్లు. గంటలు పక్కన పెట్టేయండి, seconds, minutes, 1 minute, 2 minutes జాగ్రత్తగా బాగా సీరియస్గా మనస్సు ఆత్మలో లయమై ఉన్నట్లు, మనస్సు నిండి ఆత్మజ్ఞానంతో నిండి దానిపైనే మనము చింతన ఉండినట్లయితే 2 మినిట్స్ చాలు. ఆ 2 మినిట్స్ అనుభవమే ఎంతో పెద్ద ఆత్మజ్ఞాన అనుభవాన్ని నీకు ఇస్తుంది. కాబట్టి ఆ లెక్కలతో మనం పోవాలి. కాబట్టి ఈ మౌనాన్ని మనం సాధించవలసింది ఏంటంటే అమనస్కం. అమనస్క ధ్యానం అనేది ఒకటి ఉందన్నమాట. అంటే మనస్సును నశింపచేయడం. మనస్కం, అమనస్కం, మనస్సు ఉండడము, మనస్సు లేకపోవడం. మౌనంలో రెండే, ఒకటి ధ్యేయ వస్తువు, ఒకటి సాధన వస్తువు. ధ్యేయ వస్తువు ఆత్మ, సాధనా వస్తువు మనస్సు. ఈ రెండే మనకు ధ్యానం జరిగేది. ధ్యానంలో ఈ రెండే మనకు వస్తువులు. కాబట్టి ఈ రెండు వస్తువులతోనే మనం ధ్యానం జరగాలి. ఆ ధ్యేయ వస్తువు సాధించాలంటే మనకు ఈ సాధనా వస్తువుతో మొదలుపెట్టాలి. దాన్ని అమనస్క యోగము అంటాం. ధ్యానంలోని ఒక భాగము అమనస్క ధ్యానము ఉంటుంది. దీన్ని మనం అనన్య ధ్యానం అంటాం. అనన్యం, అనన్యం అంటే అనంతమైంది. ఆత్మ కాక మిగతా విషయాలు ఏవి మనలో ఆలోచనలు ఉండరాదు. అటువంటి ఆలోచన స్థితిలో ఉన్నప్పుడే అదే అనన్యమవుతుంది. అనన్య సాధన, అనన్య ధ్యానము, అనన్య మౌనము కుదురుతుంది. దీనిని నిరంతరం అంటాం. అచంచల స్థితి అంటాం. అచంచల యోగం అని మీరు చాలామంది పేరు వినింటారు. అచంచల యోగం అనే ప్రత్యేక సిద్ధాంతం కూడా ఉంది. అచంచల స్థితి, చలనము అచలనము, మనసు చలనం జరగకూడదు, అచంచల స్థితిలో ఉండాలి. ఆ చలన స్థితి వచ్చిందంటే నువ్వు మౌనంలో లేనట్లే, మౌనము కుదరనట్లే, ఇంకా భౌతిక ప్రపంచంలో ఉన్నట్లే లెక్క. దాన్ని మనము మౌన స్థితి అంటాం. ఇందులో సాధనిక జీవన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదే మనం చెప్పుకున్నట్టయితే మౌని అనేవాడు ఎట్లుంటాడంటే స్థితప్రజ్ఞుడిగా ఉంటాడు, సంతృప్తుడిగా ఉంటాడు, తర్వాత మౌన మనస్కుడుగా ఉంటాడు, మౌన స్వభావం గలవాడుగా ఉంటాడు, మౌన సముద్రుడుగా ఉంటాడు, తర్వాత నిత్య తృప్తుడుగా ఉంటాడు. నిత్య తృప్తి అంటే ఏంటి? శాంతము, మౌనము, సౌమ్యము ఉంటాయన్నమాట. ఈ గుణాలన్నీ ఉండాలి. శాంతం ఉండాలి, మౌనం ఉండాలి, సౌమ్యం ఉండాలి, మృదుత్వం ఉండాలి.
ఈ లక్షణాలు ఉంటే నువ్వు మౌనంలో ఉన్నట్లు, నువ్వు మౌనంలో ఉన్నావంటే ధ్యానం చేస్తున్నట్లు, లేకపోతే భౌతికంలో ఉన్నట్లే, బాహ్య ప్రపంచంలో ఉన్నట్లే. నిత్యసుఖి అంటాడు మౌనిని. నిత్యసుఖి అంటే ఏంటి? నిత్యసుఖి అంటే ఆత్మజ్ఞానంలో నిమగ్నమై ఉండడమే. కాబట్టి ఈ మౌనంలో 4-5 దశలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. ఒకటి వాంగ్ మౌనము, అంటే ఓన్లీ నోరు మూసుకొని కూర్చోవడం, ఏం మాట్లాడకుండా ఉండడం. ఇంకా రెండోది వచ్చేసి కాష్టా మౌనం, అంటే చేష్టలు, పనులు, ఇంద్రియాలతో కానీ అంగాలతో, శరీరాంగాలతో కానీ ఏమి చేయకుండా ఉండడం కాష్టా మౌనం. థర్డ్ వచ్చేసి మనోమౌనం. నాలుగోది వచ్చేసి సుసుప్తి మౌనము. దీనికన్నీ మీరు లక్షణాలు, గుణాలు, దాని వ్యాపకాలు ఉన్నాయి. వాటిపైన సాధకుడు అంతా ఫుల్ ప్రతి ఒక్క స్థితిని గురించి జ్ఞానం సంపాదించాలి. అప్పుడే దాన్ని మౌన స్థితిలో ఉన్నట్లు. కాబట్టి దీనికి సంబంధించిన విషయాలు ఇంకా చాలా లోతుగా, చాలా వివరంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలా విస్తృతమైన సబ్జెక్ట్ ఇది, చాలా డెప్త్గా పోవాలి. మనం ఇట్లా కొద్ది షార్ట్ టైంలో అన్ని విషయాలు తెలుసుకోవడం వీలు కాదు. కాబట్టి మరొక అవకాశంలో మరికొన్ని విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. నమస్తే.